మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నారు, అందరికీ మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. మా బిడ్డలను ఆశీర్వదించి బలపరచండి. చక్కని జ్ఞానంతో ప్రిపేర్ అయ్యే భాగ్యం బిడ్డలకి ఇవ్వండి. అట్లాగే ప్రభు నాయన, హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని కాపుదల భద్రత ఇవ్వండి. మీ శ్రేష్టమైన దీవెన సమాధానంతో నింపండి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, వారిని దీవించి ఆశీర్వదించమని, వారి డ్యూటీల విషయంలో మీ కాపుదలేమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభు, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి మీ దీవెన మీ ఆరోగ్యం ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. అట్లాగే తండ్రి, అనారోగ్యం కలిగిన వారికి ఆరోగ్యం దయచేయండి, మీరే బలపరచండి. సార్వత్రిక సంఘంలో చేర్చబడబోయే ప్రతి సంఘములో నుండి పరిశుద్ధులను దీవించి ఆశీర్వదించమని, అయ్యా వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. ఈరోజు ధ్యానాంశంలో భాగంగా మనం కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదో చరణం వరకు నిన్న మనం చూసాం. ఈరోజు ముప్పై తొమ్మిది నుండి నలభై ఒకటో చరణం వరకు చూద్దామండి. ముప్పై తొమ్మిది కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదో చరణం. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. ఈ ముప్పై తొమ్మిదవ వచనంలో, ఈ చరణములో కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి. అంటే యుద్ధములో నుండి పారిపోవడం కాదు, కానీ యుద్ధానికి నిలబెట్టి ఆ యుద్ధానికి ఎటువంటి ఎంత బలం కావాలో ఆ బలాన్ని ధరింపజేస్తామని చెప్తున్నాడు. నా మీదికి లేచి వారిని నా క్రింద అణిచివేసితివి. ఇవన్నీ దేవుడే చేశాడు. దేవుడు నిలబెట్టాడు, కానీ దేవుడు యుద్ధములో బలపరిచాడు, కానీ బలమిచ్చి, కానీ యుద్ధం చేసి శత్రువులందరినీ కూడా ఆ కీర్తనకారుని పాదాల కింద అణిచివేసింది మాత్రం దేవుడే. అందుకే దావీదు మాటి మాటికి అంటాడు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. కాబట్టి ఆ ముప్పై తొమ్మిదో చరణానికి భాగంగా ముప్పై రెండవ చరణం కూడా అదే కనిపిస్తుంది మనకి. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. కాబట్టి ఈ మాట కూడా ఆయనే మనకి బలం ధరింపజేసేదనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాట సమూయేలు గ్రంథములో రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నలభై నలభై ఒకటి వచనాలండి. యుద్ధమునకు నీవు యుద్ధమునకు బలము నీవు నన్ను ధరింపజేయుదువు, నా మీదకి లేచిన వారిని నీవు అణిచివేయుదువు, నా శత్రువులను వెనుకకు మళ్ళ చేయుదువు, నన్ను ద్వేషించి వారిని నేను నిర్మూలన చేయుదును. కాబట్టి దేవుడే బలాన్ని ఇచ్చేవాడు, దేవుడే యుద్ధంలో నిలబెట్టేవాడు. మనకు వస్తున్నటువంటి శోధనలు, మనకు వస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు అయినటువంటి అటువంటి సమస్యల యుద్ధాల్లో కూడా మనకి బలం ధరింపజేసి నిలబెట్టేది ఆయనే. ఆ సమస్యల్ని మన పాదాల దగ్గరికి తీసుకొచ్చి ఆ సమస్యల్ని అణిచి మనకు విజయం ఇచ్చేది కూడా దేవుడే. కాబట్టి దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిదిలో అండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిది ఇట్లనగా, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు కదా, దేశ నివాసులను ఆయన నాకు వశపరిచి ఉన్నాడు, యెహోవా భయం వలనను ఆయన జనుల భయం వలనను దేశము లోపరచబడి ఉన్నది. అంటే దేవుని యొక్క భయం వల్ల, దేవుని యొక్క అంటే యుద్ధములో బలపరచడం వల్ల మిగిలిన జనులందరూ కూడా లేదా దేశము లోపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే కీర్తనలు ముప్పై నాలుగు ఇరవై ఒకటిలో ముప్పై నాలుగు ఇరవై నుంచి అండి, ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడును. కీర్తనలు వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణము విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. కాబట్టి యుద్ధం నేర్పేది ఆయనే, యుద్ధం చేయించేది ఆయనే, యుద్ధములో జయ జయమిచ్చేది కూడా ఆయనే, శత్రువులను పాదాల దగ్గర తీసుకొచ్చేది కూడా ఆయనే. అందుకే నలభై చరణం ఆ మాట చెప్తాడు, నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళా చేసితివి, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలన చేసేదిని. ఇదే మాట కీర్తనలు ఇరవై ఒకటి పన్నెండులో మనం చూడొచ్చండి. ఇరవై ఒకటి పన్నెండు, నీవు వారిని వెనుకకు త్రిప్పివేయుదువు వేసెదవు, నీ వింటి నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదువు. శత్రువులను వెనక్కి మళ్ళజేసేవాడు ఆయనే, వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కలుగజేసేది ఆయనే. కాబట్టి శత్రువులు ఎన్ని పన్నాగాలు పనినా, ఏ విధంగా వారు ఎదిగినా కూడా వారిని దేవుడి వెనక్కి మళ్ళింపజేస్తాడు. కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయంలో ఇరవై మూడో చరణం అండి, ఆయన వారి దోషము వారి మీదికి రప్పించును, వారి చెడుతనమును బట్టి వారిని సంహరించును, మన దేవుడిని యెహోవా వారిని సంహరించును. దేవుడే శత్రువులను నాశనం చేస్తాడు. మనం ఊరకుంటే దేవుడే శత్రువులకు అపజయమిచ్చి వాళ్ళని మన పాదాల దగ్గర తీసుకుని వస్తాడనే విషయాన్ని నలభై చరణంలో కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. అట్లాగే నలభై ఒకటో చరణం కనుక మనం చూస్తే కీర్తనలు పద్దెనిమిది నలభై ఒకటి అండి, వారు మొర్రపెట్టిరి గాని రక్షించువాడు లేకపోయెను, యెహోవాకు వారు మొర్రపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరమీయకుండును.
అంటే ఈ రీతిగా వాళ్ళు దేవుడు నిర్మూలన చేసే సమయానికి, దేవుడు వారిని శిక్షించే సమయానికి వాళ్ళు దేవునికి మొర్రపెట్టడం అనేది ప్రారంభిస్తారు. వాళ్ళు రక్షించమని అడగడం అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తారు. కానీ వారు మొర్రపెట్టిరి కానీ రక్షించువాడు లేకపోయెను. వాళ్ళు యెహోవాకు కూడా మొర్రపెడతారు. వారు యెహోవాకు మొర్రపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండును. జవాబు ఆయన దగ్గర నుంచి ఏమీ రాదు. ఎవరి దగ్గర నుంచి కూడా సహాయం కూడా అందదు. సామెతలు ఒకటి ఇరవై ఎనిమిదిలో సామెతలు ఒకటి ఇరవై ఎనిమిది అండి. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కనబడకుందును. ఎప్పుడైతే దేవుని గద్దింపుని, దేవుని యొక్క ఆజ్ఞను వాళ్ళు తిరస్కరిస్తారో, దేవుని మాటను లెక్క చేయరో, అప్పుడు వాళ్ళకి శ్రమ వచ్చినప్పుడు, వాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు, వాళ్ళకి కష్టం కలిగినప్పుడు వారు దేవునికి మొరపెడితే ఆయన అంటున్నాడు, నన్ను గూర్చి మొరపెడతారు కానీ నేను వారికి జవాబే ఇవ్వను, నన్ను శ్రద్ధగా వెతుకుతారు కానీ వారికి నేను కనబడకుందును అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన మీద ఆనుకుని ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన దగ్గర మనం తన ఆయన బిడ్డలుగా జీవిస్తూ ముందుకు కొనసాగితే మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, సమస్యలను మనకి విడుదలిస్తాడు. యోబు గ్రంథం ఇరవై ఏడు తొమ్మిదిలో ఇరవై ఏడు తొమ్మిది అండి, వానికి బాధ కలుగునప్పుడు దేవుడు వాని మొర్ర వినునా అంటే వినడని అర్థం. వారు శత్రువులుగా ఉన్నారు, దేవునికి వ్యతిరేకులుగా ఉన్నారు, దేవునికి అయిష్టమైనటువంటి మార్గములో పయనిస్తూ ఉన్నారు కనుక వారి యొక్క మొర్ర దేవుడు వినడు, ఆలకించడని చెప్తూ ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాల్లో, సమూయేలు రెండవ గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాలండి. వారు ఎదురు చూతురు కానీ రక్షించువాడు ఒకడునూ లేకపోవును. వారు యెహోవా కొరకు కనిపెట్టుకొనినను ఆయన వారికి ప్రత్యుత్తరం ఇయ్యకుండును. నేల ధూళి వలె వారిని నలుగొట్టెదను, పొడిగా వారిని కొట్టెదను, వీధిలోని పెంట వలె నేను వారిని పారపోసి అణగద్రొక్కెదను. దేవుని కొరకు కనిపెట్టుకున్న రక్షించువారు ఎవరైనా ఉన్నారేమని వాళ్ళు చూసినా రక్షించేవారు ఎవరూ ఉండరని చెప్తున్నాడు, ఎవరూ కాపాడరని చెప్తున్నాడు. అలాగే కీర్తన యాభై ఇరవై రెండులో అండి, యాభై ఇరవై రెండులో దేవుని మరచువారులారా దీన్ని యోచించుకొనుడి, లేని యెడల నేను మిమ్మను చీల్చివేయుదును, తప్పించువాడెవడనూ లేకపోవును. చాలామంది దేవుని మర్చిపోవడం వల్ల దేవుడు వారి మనవి వినట్లేదు. మరికొంతమంది పాపమును లక్ష్యం చేస్తూ కూడా వాళ్ళు ప్రార్థన చేస్తారు, వారి ప్రార్థన దేవుడు ఆలకించని చెప్తూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటిలో ఒకటి రెండు వచనాల్లో, రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. ప్రార్థన ఆలకించకపోవడానికి, దేవుడు లక్ష్య పెట్టకపోవడానికి ప్రాముఖ్యమైన కారణం మన పాపం. ఎవరైతే పాపాలు చేస్తూ ఉన్నారో, దోషాలు చేస్తా, అవి మన ప్రార్థనని దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డు పెట్టేస్తని చెప్తున్నాడు. అంటే సింబాలిక్గా చెప్పినా మనల్ని దేవుడు లక్ష్య పెట్టడం చెప్తున్నాడు. కాబట్టి దేవుని మీద మనం ఆనుకుంటూ ప్రాముఖ్యంగా పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ దేవునికి గనక మనం ప్రార్థన చేసి మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. అట్లా మనం ఆయన దగ్గర నుంచి జవాబులు పొందుకుందాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.